సభకు నమస్కారం. నేటి సావిత్రిబాయి ఫులే జయంతి నూట తొంభై నాలుగవ నిమిషాన్ని పురస్కరించుకొని ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి మన బీసీ సంఘం నాయకులు మెట్టు గంగారామన్న గారు, ఈరోజు ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని కానీ అక్రమాలను కానీ మనం ప్రశ్నించాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సింది విద్య. విద్య విద్య ఉన్న తర్వాత ఎంతటి గడ్డు పరిస్థితులైనా ప్రశ్నించే తత్వం మనలో ఏర్పడుతుంది. ఈరోజు స్వతంత్రం సిద్ధించక ముందు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మన జనాభా దామాషాలు కులగణన జనగణన జరిగేది. ఎప్పుడైతే భారతంలో స్వతంత్రం సిద్ధించిందో ఆనాటి నుంచి కులగణన లేదు, జనగణన లేదు. ఈ యొక్క డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్రంలో దౌర్భాగ్య పరిస్థితి ఎదుర్కొంటున్నటువంటి ఈ బీసీ సమాజాన్ని ఈరోజు మేల్కొల్పడానికి ఒక అత్యుత్తమైన మొదటి ఉపాధ్యాయురాలు మన జ్యోతిరావు సావిత్రిబాయి ఫులేగా తన అమూల్యమైన సేవలను అందించి ఈ దేశానికి ఎంతో మంది ప్రధానుల నుంచి మొదలుకుంటే, అటెండర్ నుంచి మొదలుకుంటే ఈ సమాజాన్ని, అస్తిత్వాన్ని ఏర్పరిచే ఈ సంగ్రామంలో మొదటి ఉపాధ్యాయురాలుగా ఈ రోజు వాళ్ళ నూట తొంభై నాలుగో జయంతిని మనం జరుపుకోవడం మన పునర్జన్మ సుకృత ఫలమని భావించాలి. నేటి నేటిలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ చైతన్యం రావడానికి ఈ రోజు వేదిక వచ్చిందంటే ఈ రోజు గుర్తించినటువంటి ఎన్నో జయంతులు వస్తుంటాయి. రోజు రోజు మనం ఆన్లైన్ లో చూస్తూ ఉంటాం, ఎన్నో జయంతులు వస్తుంటాయి. కానీ ఇలాంటి మహనీయుల జయంతులు రావడం, ఈ రోజు ఈ రోజు మహనీయులను మనం స్మరించుకోవడం, ఈ రోజు మహిళా సమాజానికి ఇంత గొప్ప గుర్తింపు వచ్చింది అంటే ఈ రోజు సావిత్రి జ్యోతిబాయి ఫులే ద్వారా మనకు సహకరించిందని చెప్పుకోవచ్చు. నేటి సమాజంలో ఈ రోజు మహిళలకు జరుగుతున్నటువంటి ఏ ఏదైనా కానీ మనమేంటో మనకంటానే స్వభావంలో మీకు ఉన్నటువంటి హక్కుల మీద ఈరోజు కావాలని చెప్పుకునే సందర్భంలో ఈరోజు మనం ప్రపంచం వైపు పరిగెత్తే ఇలా ఈ ఆధునీకరణ యుగంలో ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా గ్రామీణ ప్రాంతాలలో ఈరోజు మీరు ఎంతో అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు ఎంతో ఉన్నతమైన స్థాయికి తీర్చిదిద్దే స్థానం మీదే కాబట్టి ప్రధానంగా మీకు ఈరోజు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాబట్టి మనం ఈ నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు మెదక్లో జరుపుకోవడం, పోయిన సంవత్సరం రామాయంపేటలో జరుపుకోవడం, నెక్స్ట్ మన నర్సాపూర్లోనే చేయాలని చెప్పేసి ఈ రోజు మన బీసీ సంఘం నాయకులు గంగాధరన్న చెప్పడం జరిగింది. కంపల్సరీ మళ్ళీ మళ్ళీ సంవత్సరం ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇదే ప్రోగ్రాన్ని నర్సాపూర్లో నియమించుకొని మా తోటి మహిళా బంగారు తల్లులందరినీ అక్కడ ఘనంగా సన్మానించుకొని ఈ మహిళా జాతి ముందర ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక తరఫున మీ అందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.